బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గోవులను అక్రమంగా రవాణా చేస్తున్న వాహనాన్ని గజ్వేల్ రాజీవ్ రహదారిపై బజరంగ్ దళ్ కార్యకర్తలు అడ్డుకొని పోలీసులకు అప్పగించారు.
ఈరోజు బజరంగ్ దళ్ గజ్వేల్ శాఖ గోరక్ష దళ్ సహకారంతో రాజీవ్ రహదారి పైన ఒక కంటైనర్ పట్టుకోవడం జరిగింది. ఆ కంటైనర్ లో అక్రమంగా గోమాతలను తరలించడం జరిగింది. ఆ కంటైనర్ మనం చూడగానే అలా సుమారు 98 గోమాతలు మనం పట్టుకోవడం జరిగింది. ఆ గోమాతలను మనము గజ్వేల్ పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వారు వైద్యుల సహకారంతో మనము ఇక్కడ దగ్గరలోని లక్ష్మాపూర్ గోశాలకు తరలించడం జరిగింది. ఆ గోమాతలను మనం చూస్తే సుమారు 8 గోమాతలు చనిపోవడం జరిగింది. బజరంగ్ దళ్ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది పోలీసు వారికైనా సరే ప్రభుత్వానికైనా సరే, రోజు ఎన్నో కొన్ని వేల వేల గోమాతలను అక్రమంగా రవాణా జరుగుతుంది. అడుగడుగునా మీరు తక్షణమే గవర్నమెంట్ బాధ్యత తీసుకొని చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈ అక్రమ గో రవాణాని అడ్డుకోవాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. మళ్ళా మా సెంట్రల్ ప్రభుత్వానికి కానీ స్టేట్ ప్రభుత్వానికి మా బజరంగ్ దళ్ విజ్ఞప్తి ఏం చేస్తుందంటే గోని జాతీయ జెండా జంతువుగా ప్రకటించాలని చెప్పేసి మా బజరంగ్ దళ్ కోరుతుంది. ఇలాంటి గోమాతలను అడుగడుగునా పట్టుకుంటాం బజరంగ్ దళ్ హెచ్చరిస్తుంది. ఎవరైతే అన్యాక్రతంగా గోమాతలను అక్రమ రవాణా చేస్తుందే వాళ్ళని సహించలేదు, ఉపేక్షించలేదు, అడుగడుగునా అడ్డుకుంటాం, గోమాతలను గోశాలకు తరలిస్తామని చెప్పేసి బజరంగ్ దళ్ విజ్ఞప్తి చేస్తుంది.
అధికారిని సహాయ సంచాలకులు గజ్వేల్ సిద్దిపేట జిల్లా. ఈరోజు పోలీస్ స్టేషన్ గజ్వేల్ వాళ్ళు ఒక ట్రక్కును పట్టుకున్నారు. ట్రక్కును పట్టుకొని దాంట్లో పశువులు ఉన్నాయి అనేసి నాకు సూచన అందిస్తే నేను వెంటనే వచ్చేసాను. వచ్చి ఈ గోశాలకి తెచ్చి ఇక్కడ లక్ష్మీ ఆర్ఆర్ కాలనీలో గోశాల ఉంది. ఈ గోశాలకి తెప్పించి దీంట్లో ఒక్కొక్క దూడని లేగని తీసుకొని దాని కొలతలు ఇవన్నీ చూసి దానిలో 50 మొత్తం 90 ఉన్నాయి, ప్లస్ 8 చనిపోయాయి, 8 పశువులు చచ్చిపోయాయి. 90లో 54 ఆడ ఉన్నాయి, ఆడ పశువులు. దానిలో చిన్నవి కూడా రోజులో నిండని, అంటే ఒక 10 రోజులది ఒక చిన్న లేగ ఉంది, మిగతాయి నల్ల పశువులు ఉన్నాయి. దాని తర్వాత కొన్ని సంవత్సరాలు కింద లోపల ఉన్నాయి. కాకపోతే అన్ని 2 సంవత్సరాల లోపలియే, 2 సంవత్సరాలు బయట కావు. ఆ మగ దూడలు ఆడ దూడలు అన్ని 2 సంవత్సరాల లోపలే. నేను ప్రతి ఒక్కదాన్ని కొలతలు తీసుకొని ట్యాగ్లు వేసి ఇప్పుడు చనిపోయిన వాటికి నేను పోస్ట్ మార్టం చేసి నేను రిపోర్ట్ గజ్వేల్ పిఎస్కి ఇచ్చేస్తాను.